హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏందొచ్చి, మా ఆయన వచ్చి ఇన్స్టాగ్రామ్ చేస్తున్నాడు కదా, అవి ఒకసారి మీరు రీల్స్ చూసారా ఎలా ఉన్నాయో? నాకైతే ఆయన చేసే పర్ఫార్మెన్స్ కొంచెం కూడా నచ్చలేదు. ఎందుకంటే అంత కామెడీగా అనిపించలేదు. కానీ ఆయనకి ఏంటంటే నాకు బాగుంది అని చెప్పి ఇది ఫేస్ మార్కింగ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి అంటే ఒక ముసలోడు గెటప్, ఒక పసోడు గెటప్ అట్టా చేంజ్ చేసుకుంటున్నాడు. కానీ నాకైతే అస్సలు నచ్చలేదు. మీరు ఒకసారి చూడకపోతే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో విద్యా యూట్యూబ్ది అనే ఉంటుంది, సెర్చ్ చేయండి, వస్తుంది ఖచ్చితంగా. ఎలా ఉందో నాకు ఖచ్చితంగా ఈ వీడియోలో కామెంట్ అయితే తెలియజేయండి. ఎందుకంటే మా ఆయన నేను ఛాలెంజ్ చేసుకున్నాము. ఎందుకంటే అది బాగలేదని చెప్పాను నేను. చెప్తే లేదు సూపర్గా ఉంది, నీకేం తెలుసా అని అన్నాడు. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ విద్య ఇన్స్టాగ్రామ్ పేజీ ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత అది ఎలా ఉందో ఏందో ఒకసారి నాకు చెప్పారంటే, ఎందుకంటే ఆయన గెలిచాడా నేను గెలిచానా, గెలిచింది కాదు ఎలా ఉంది కంటెంట్ ఇప్పుడు నలుగురు చెప్తాను కదా అది బాగుందా బాగలేదా అని చెప్పి తెలుస్తుంది. నేనైతే ఖచ్చితంగా అది బాగలేదని చెప్పాను. మీరు చూసి ఖచ్చితంగా దాన్ని పెట్టండి కాబట్టి చెప్పాను. ఒకసారి మీరు విద్య ఫాలో అవ్వండి. అవి అవి ఎలా ఉన్నాయి వీడియోస్ చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అయితే తెలియచేయండి. అంటే ఆయనకు కూడా ఫస్టే కదా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అంటే మనకు అలవాటు అయిపోయింది, ఇన్స్టాగ్రామ్ అనేది అలవాటు కాలేదు. కాబట్టి దాంతో ఏమైనా టెక్నిక్లు ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో పెట్టారంటే ఆయనకి చూపించి చదువుతాడు. చదివి ఓహో ఇలా ఉందా రివ్యూ అని చెప్పి తెలుసుకొని తర్వాత నెక్స్ట్ ఇంకా బాగా పెట్టేదానికి ట్రై చేస్తారు. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. చూసి ఆ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వి ఆ వీడియోస్ ఎలా ఉన్నా.